Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం, మాట అనేది చాలా పొదుపుగా వాడాలి. లేని పక్షంలో ఎంతటి అనర్థానికి దారితీస్తుందో మనం ప్రస్తుతం దీనిని ఈ మాటలు పరిధి దాటి మాట్లాడితే ఏం జరుగుతుందో అనేటువంటిది రా మనం ఆంధ్రప్రదేశ్లో కానీ పక్కన ఉన్న తమిళనాడు రాష్ట్రంలో కానీ ఏం జరిగిందో గమనిస్తూనే ఉన్నాం. నాయకులు ఎప్పుడూ బాగానే ఉంటారు. వాళ్ళు ఏ వాళ్ళంతట వాళ్ళు పక్కకు తప్పుకుంటూ ఉంటారు. కానీ కింది స్థాయి కార్యకర్తలు లేదా తృతీయ స్థాయి నాయకులు వీళ్ళందరూ అనవసరంగా ఈ విపరీత ధోరణితో మాట్లాడినటువంటి వ్యక్తులందరూ కూడా అరెస్టులు అవ్వడం లేదా జైలు జీవితం గడపడం జరుగుతూ ఉంటుంది. దీనికోసం ఆ పిల్లలు లేదా భర్తల్ని భార్యలు ఓ విపరీతంగా వాళ్ళ మీద మాట్లాడడం వల్ల, విపరీతంగా బయటకు వచ్చి బాధపడడం వల్ల ప్రయోజనం ఏమి లేదు. వాళ్ళు ఇలా మాట్లాడిన రోజే వాళ్ళకి వీళ్ళు నచ్చజెప్పుకొని ఇలాంటి దూషణలు వద్దు, ఇలాంటి భాషలు వద్దు, ఇలాంటి తిట్లు అవి ఉపయోగించకండి అని చెప్పి ఉంటే ఈరోజు మీ భర్తల కోసం మీరు రోడ్డు ఎక్కాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ మీరు నోరు పారేసుకున్నారు. పారేసుకోబట్టే మిమ్మల్ని పట్టుకుంటున్నారు, జైళ్ళల్లో పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు. రానున్న రోజుల్లో మీకు చాలా కఠినమైన శిక్షలు కూడా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ముఖ్యంగా నాయకులు బాగానే ఉంటారండి ఎప్పుడైనా సరే. వాళ్ళు గోడ మీద పిల్లివాటం టైప్ అనమాట వాళ్ళది. మీ చేత మాట్లాడించేస్తారు, మీ చేత తిట్టించేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. పోతే మీరు పోతారు. ఇందుకు ఉదాహరణ బోరుగడ్డ అనిల్ కానివ్వండి, లేదా ఇంకో ఇంటూరికి రవికిరణ్ కానివ్వండి, ఇంకా రకరకాలుగా అరెస్ట్ అయినటువంటి వాళ్ళు కానివ్వండి. ఇంకా అరెస్టు కాబోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళలో రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు, పోసాని కృష్ణమురళి అబ్స్టాండింగ్లో ఉన్నాడు, రామ్ గోపాల్ వర్మకి అయితే నోటీసులు ఇచ్చారు. అంతేకాకుండా ఇంకా కొంతమంది వ్యక్తులందరూ కూడా ప్రస్తుతం అబ్స్టాండింగ్లో ఉన్నారు అన్నమాట. దొరకకుండా పారిపోయిన వాళ్ళ జాబితాలో ఉన్నారు. అలాగని పోలీసులు ఏమి వదిలిపెట్టరండి. ఈవేళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండ, అంతే. కొద్ది రోజులు టైం తేడాలో ఉంటుంది కానీ అంతకుమించి ఏమి ఉండదు. కాబట్టి ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్న వైసీపీలో పది పన్నెండు మంది మాత్రమే రకరకాల బూతులతోటి ఎప్పుడూ టార్గెట్ చేసిన పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేశారే తప్ప మిగిలిన వాళ్ళు ఎవరైనా ఇలా ఏమైనా మాట్లాడారా? ఒక్క బొత్స సత్యనారాయణ గారిని చూడండి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని చూడండి, వీళ్ళు ఎప్పుడైనా ఆయా కుటుంబాలని వ్యక్తులతో ఎప్పుడైనా మాట్లాడారా? అలా మిగిలిన వాళ్ళందరూ కూడా ఎప్పుడు దీని జోలికి రాలేదు. ఏ కేవలం ఈ పది మందే, పది పన్నెండు మందే మిగిలారనమాట. సో వీళ్ళకి దారులన్నీ మూసిపోయాయి, ఏ పార్టీలోకి వెళ్ళలేరు. మనగలిగితే తెలు ఇందులోనే ఉండాలి, జా వైసీపీలో ఉండాలి. లేదు చక్కగా కామ్ అయిపోయి వ్యాపారాలు ఏమైనా ఉంటే చూసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు కూడా చాలా అదుపులో ఉంచుకుని ఉండాలి. అదే పరిస్థితి అన్నమాట. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి వచ్చిందనమాట. నిన్నటికి నిన్న మీరు గమనించి ఉంటారు, చాలామంది చూసారే లేదు, సోషల్ మీడియాలో మనకి కస్తూరి, తమిళ నటి కస్తూరి హైదరాబాద్ గచ్చిబౌలిలో అరెస్ట్ అయింది. ఎందుకు అరెస్ట్ అయింది? నోరు జారే. ఈ నోరు జారడం అనేటువంటి కారణం వల్ల అరెస్ట్ అయింది. అందుకే మాటను పొదుపుగా వాడాలి ఎప్పుడూ కూడా. అంటే అవసరమైన మేరే మాట్లాడాలి. ఒక మనం బాడీ ఊగిపోతూ ముఖం ఊపేస్తూ నటి కస్తూరిని ఆమె ఒక్కసారి మీరు గమనించండి, ఆమె ఎంత హై పీచ్లో హై పీక్లోకి వెళ్ళి మాట్లాడిందో గమనిస్తే అట్లా అనమాట. ఏంటి, తెలుగు ప్రజలు వాళ్ళ అంతఃపురాల్లో రాణుల దగ్గర పనిచేసేవాళ్ళు అని చెప్పి నోరు పారేసుకుంది. అంటే తెలుగు ప్రజలు ఇంకా వేరే ఏమీ గత్యంతరం లేదు, వాళ్ళు బతకడం చేత కాదు, మా తెలుగు మహిళలందరూ కూడా అంతఃపురంలో రాజుల దగ్గర సేవకులుగా పనిచేసేవాళ్ళ. నువ్వు చూసి వచ్చావా ఇదంతాను? ఎందుకంటే నీకు నీకేం అవసరం తెలుగు మహిళల గురించి మాట్లాడడానికి? నీకేం హక్కు ఉంది అసలు? నీ ఏమన్నా నీకు నటించడే అవకాశాలు ఉంటే అవి చూసుకోవాలి, లేదా మూసు కూర్చోవాలి, అంతే తప్ప ఇంకా తెలుగు ప్రజలందరినీ రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళు అసలు తెలుగువారు ఎందుకు ఉన్నారు, ఎందుకు ఇక్కడ ఉన్నారు అంటే వాళ్ళ అంతఃపురాల్లో రాణులకి సేవలు చేయడానికి, వాళ్ళ పని చేయడానికిట. నువ్వు అంతా ఇదంతా మొత్తం అవపోసన పట్టేశావు. అంత అవపోసన పట్టి ప్రజలకి మొత్తం నువ్వే చూసినట్టు, దీని గురించి నువ్వు మొత్తం ఏదో గ్రంథమే రాసినట్టు చక్కగా మాట్లాడుతున్నావు. ఇది కాదమ్మా మాట్లాడాల్సింది. ఏదన్నా మంచి విషయాలు మాట్లాడండి, ధర్మం గురించి మాట్లాడండి, ఎథిక్స్ గురించి మాట్లాడండి, వాల్యూస్ గురించి మాట్లాడండి. మైక్ ఇస్తే ఏది పోతే అది మాట్లాడేస్తారా? ఇదా మీరు మీ చేసేది? కాబట్టి ప్రతి ఒక్కరూ, నాయకుడే కాదండి, ప్రతి ఒక్కరూ యావత్ జాతిలో ఉండేటువంటి మనుషులు అందరూ కూడా మాటని పొదుపుగా వాడాలి. ఎలా పడితే అలా మాట్లాడకూడదు. మీ గతంలో మీరు తెలుసా, చూశారు, ఇప్పుడు కొత్తగా నేను చెప్పడం అవసరం లేదు. కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఆర్కే రోజా, గుడివాడ అమర్నాథ్, ఆ తర్వాత ఇంకా సోకాల్డ్ వైసీపీ లీడర్స్ కొంతమంది వీళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరిది ఎందుకు గడ్డు పరిస్థితి? వీళ్ళంతా నోరు పారేసుకున్నారు కాబట్టి ఎటు పోలేరు. ఉంటే వైసీపీలో ఉండాలి, లేదా రాజకీయ సన్యాసం తీసుకోవాలి. ఈ రెండే మార్గాలు ఉన్నాయి వీళ్ళకి. సో కాబట్టి నా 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 విన్నపం ఏంటంటే, మనిషి ఎవరైనా కానివ్వండి, రాజకీయ నాయకులు కావచ్చు, సామాన్య మానవుడైనా కావచ్చు, మాటని పొదుపుగా వాడాలి. అది అలా వాడిన వాళ్ళకి ఎప్పటికీ ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఇదే నేను ఈవేళ మా మీతో మాట్లాడాలనుకున్న అంశం.